సమ్మక్క జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని జాతర కమిటీకి సూచించారు కాల్వ శ్రీరాంపూర్ ఎంపీపీ నూనేటి సంపతు, జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం మీర్జంపేట మానేరు ఒడ్డున వెలిసిన సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లను ఎంపీపీ నూనేటి సంపత్, జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డిలు పరిశీలించారు. తాగునీరు, విద్యుత్ దీపాల ఏర్పాటు, స్నానాల గదులు, రహదారి మరమ్మతు పనులు ఏర్పాట్లను పరిశీలించారు. జాతరలో ఏర్పాటు చేసే వసతులను కమిటీని అడిగి తెలుసుకొని భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కమిటీకి సూచించారు. అనంతరం సమ్మక్క సారలమ్మను దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మిర్జంపేట గ్రామంలోని మానేరు ఒడ్డున వెలిసిన సమ్మక్క సారలమ్మ జాతర గత యాభై సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారని, ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో సమ్మక్క సారలమ్మ జాతర ఉండడంతో మిర్జంపేట గ్రామానికి లక్ష నుంచి లక్ష యాభై వేల భక్తులు వచ్చే అవకాశం ఉందన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా విద్యుత్తు, తాగునీటితో పాటు తదితర ఏర్పాట్లు చేయాలన్నారు. మిర్జంపేట జాతరకు భూపాలపల్లి జిల్లాతో పాటు పెద్దపల్లి, కరీంనగర్, వరంగల్ జిల్లాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు వస్తారని, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు జాతర కమిటీ సభ్యులు తెలిపారు.
అలా కాలువ శ్రీరాంపురం మండలంలోనే అన్ని గ్రామాల కన్నా ఈ మిర్జంపేట గ్రామంలో సమ్మక్క సారలమ్మ జాతర పెద్ద ఎత్తున చాలామంది భక్తులతోటి ఇక్కడ జరగడం ప్రతి సంవత్సరం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇది గత యాభై సంవత్సరాల నుంచి వెళ్ళి కంటిన్యూగా ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఈ సమ్మక్క సారలమ్మ జాతర ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా సమన్వయంతో ఈ చుట్టుపక్కల వచ్చే ప్రజలందరూ కూడా అన్ని రకాల సదుపాయాలు కల్పించి వారికి ఏదైతే తాగునీరు కావచ్చు, ఇక్కడ ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఈ జాతరను నిర్వహించుకోవడం జరుగుతుంది. కనుక చుట్టుపక్కల ప్రజలు అలాగే మన మండల ప్రజలందరూ కూడా ఈ జాతరను సద్వినియోగం చేసుకొని అమ్మవారి మొక్కులు తీర్చుకొని అమ్మవారి కృపకు కృతజ్ఞతలు కావాలని చెప్పి తెలియజేసుకుంటూ.